Welcome to IBTV. Visakhapatnam Anandapuram మండలం Vellanki జిల్లా పరిషత్ హైస్కూల్ విద్యార్థులు మట్టి వినాయకుల వినియోగంపై ర్యాలీ నిర్వహించారు. మట్టితో చేసిన వినాయకులు వాడండి, పర్యావరణాన్ని కాపాడండి నినాదాలతో ఊరేగారు. BJP Kisan Morcha అధ్యక్షుడు Prasada Rao Patnaik 100 మట్టి వినాయకులను విద్యార్థులకు ఉచితంగా అందజేశారు. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ విగ్రహాలు నీటిని కలుషితం చేస్తాయని, మట్టి విగ్రహాలు పర్యావరణానికి మేలు చేస్తాయని గ్రామ ప్రజలకు చైతన్యం కల్పించారు.
పెద్దలు, అంటే నాకంటే పెద్ద కాదు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు శ్రీ రమేష్, తోటి ఉపాధ్యాయ బృందం, నా యొక్క నమస్కారాలు, పిల్లలందరికీ ఆశీస్సులు. ఈరోజు మనం పర్యావరణాన్ని రక్షించాలా? హౌ? ఎలా రక్షించాలా? What is the sources? ఇవాళ మనకి ఎల్లుండి ఆది గురువు, తొలి గురువు వినాయక చవితి. ఏ కార్యక్రమం చేసుకున్నా వినాయకుడి తాలూకా పర్మిషన్, అంటే వినాయకుడిని ముందు పూజ చేసుకుని తర్వాత మిగతా అధిదేవతలందరికీ పూజ చేసుకుని.
మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. కృత్రిమ రంగుల వినాయకుడు వద్దు, ప్రకృతి వినాయకుడే ముద్దు. కృత్రిమ రంగుల వినాయకుడు వద్దు, ప్రకృతి వినాయకుడే ముద్దు. కృత్రిమ రంగుల వినాయకుడు వద్దు, ప్రకృతి వినాయకుడే ముద్దు. మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం. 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 మట్టి గణపతిని పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
అదే నీరుని మా మనుషులు కూడా పూర్వం తాగేవారు. కాబట్టి అందరికీ కూడా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ప్రకృతికి ఇది చాలా విరుద్ధంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాన్ని అందరూ తెలుసుకొని మట్టి వినాయకులు మాత్రమే, చిన్నదైనా పర్వాలేదు, పెద్దదేమీ అక్కర్లే, చిన్నదైనా పర్వాలేదు, ఆ చిన్న వినాయకుడినైనా చక్కగా మీరు పూజించి భక్తి శ్రద్ధలతో రేపు ఎల్లుండి వచ్చే వినాయక చవితిని మీరు భక్తి శ్రద్ధలతో చేసుకొని మట్టి వినాయకుడిని మాత్రమే పూజించాలని మేము మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని పాటిస్తారని కోరుకుంటున్నాను. సింహ.